బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాంగ్రెస్ లో అంతర్గత పోరు నడుస్తుంది అనేది మరోసారి స్పష్టమైంది. పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కి సంబంధించి ఇరు పార్టీలు అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్లు తలపడతాయి అనుకుంటే కాంగ్రెస్ పార్టీలోనే రెండు వర్గాలుగా చీలే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తుంది. Revanth Reddy వర్సెస్ ఉత్తమ్ కుమార్ రెడ్డిగా ఉంది అక్కడి సిచ్యువేషన్. మొత్తానికైతే పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ రాగడైతే కాంగ్రెస్ పార్టీలో నడుస్తుంది. CM Revanth Reddy ప్రభుత్వంలో ముఖ్యమంత్రి మంత్రుల మధ్య విశ్వాసం సన్నగిల్లిందా అన్న ప్రశ్నలు ఇప్పుడు బహిరంగంగా వినిపిస్తున్నాయి. అసెంబ్లీలో ఇరిగేషన్ అంశాలపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ సందర్భంగా చోటు చేసుకున్న పరిణామాలు కేవలం సాంకేతిక వ్యవహారంగా కాకుండా పవర్ పాలిటిక్స్ గా మారాయి. ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో రోజువారీ విద్యుత్ కోతలపై తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతూ ఉండగా, మరోవైపు అసెంబ్లీలో మాత్రం కరెంటు పోతుంది అన్న అనుమానంతో అధికారులు ముందుగానే జనరేటర్ సిద్ధం చేయడం రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. లైవ్ ప్రసారానికి అంతరాయం కలగకూడదు అన్న ఉద్దేశంతోనే జనరేటర్ ఏర్పాటు చేశాము అని అధికారులు చెబుతున్నా ఈ ఏర్పాట్ల వెనుక రాజకీయ సందేహాలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా తాను మాట్లాడుతున్న సమయంలో కరెంట్ కట్ చేస్తారేమో అని Uttam Kumar Reddy భయం. ఇప్పటికే CM Revanth Reddy ఉత్తమ్ మధ్య కొనసాగుతున్న పవర్ వార్ను మరింత బహిర్గతం చేసింది. ఇక సీఎం సీటుపై ఆశలు పెట్టుకున్న ఉత్తమ్ ప్రయత్నాలకు రేవంత్ రెడ్డి అడ్డుపడుతున్నారు అన్న ప్రచారం కూడా ఇప్పటికే రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా ఉంది. ఈ నేపథ్యంలో అసెంబ్లీలో జల వివాదాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎవరు ఇవ్వాలి అన్న అంశమే పెద్ద వివాదంగా మారింది. ఇక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ను తానే ఇవ్వాలి అంటూ CM Revanth Reddy ముందుకొచ్చారు. అయితే అది తన మంత్రిత్వ శాఖకు సంబంధించిన అంశము అని తానే ఇవ్వాలి అంటూ Uttam Kumar Reddy గట్టిగా పట్టుబట్టారు. చివరకు పరిస్థితి చేయి దాట చెయ్యి దాటకుండా ఉండేందుకు రేవంత్ రెడ్డి ఉత్తమ్కు అవకాశం ఇచ్చినప్పటికీ ఆ అవకాశం నిజంగా స్వేచ్ఛాయుతమా లేక ఇబ్బందులు కలిగించేలా ఉంటుందా అన్న అనుమానంతో ఉత్తమ్ ఉన్నట్లుగా రాజకీయ వర్గాలు చర్చించాయి. మొత్తానికి జల వివాదంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఓవైపు ఉండగా మరోవైపు కరెంటు కోతలు, జనరేటర్ ఏర్పాట్లు, లైవ్ భవనాలు, సీఎం మంత్రి మధ్య అనుమానాలు అన్నీ కలిసి కాంగ్రెస్ ప్రభుత్వంలో అంతర్గత విభేదాలను బహిర్గతం చేశాయి. ఇది కేవలం ఒక ప్రజెంటేషన్ వివాదమా లేక రాబోయే రోజుల్లో కాంగ్రెస్లో మరింత పెద్ద రాజకీయ తుఫాన్గా మారే సంకేతం అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే ఇంత చేసిన Uttam Kumar Reddy power point presentation ఇస్తున్న సందర్భంలో నేతలందరూ ఫ్లోర్లో హౌస్లో ఉన్న నేతలందరూ కూడా నిద్రపోవడం విస్మయానికి గురి చేసింది. తాను అక్కడైనా ఆనందంగా ఉంటారు అంటే ఒకటో తేదీ నుంచి చూసుకుంటే తన పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి ఎన్నో రకాల ఆటంకాలు కలుగుతున్నాయి. ఒకటో తేదీన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు Uttam Kumar Reddy ప్రజాభవన్లో. ఆ సమయంలో ఆయన మాట్లాడుతున్నప్పుడు లైవ్ కట్ అయిపోయింది. ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నప్పుడుగా మళ్ళీ కనెక్ట్ అయింది. ఐఎన్పిఆర్ లైవ్ చూసుకున్నప్పుడు ఆయన ఈ విషయాన్ని తెలుసుకుని ఒక్కసారిగా నివ్వెరపోయారు. రేవంత్ రెడ్డిని సంప్రదించి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఆ తరువాత ఈరోజు అసెంబ్లీలో ఖచ్చితంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలి అనుకున్నారు. అయినా రేవంత్ రెడ్డి కాసేపు అడ్డుకున్నారు. చివరికి దొరికింది అన్న సమయంలో నేతలు తనతో పాటు ఉన్న ఎమ్మెల్యేలు నిద్రపోవడం అనేది అక్కడ ఆయన్ని కాస్త ఇబ్బందికి గురి చేసింది. మొత్తానికైతే ఉత్తమ్ కుమార్ వైపు ఎవరు సుముఖతగా లేరు. మరి ఇది కావాలని చేశారా లేకపోతే రేవంత్ రెడ్డి ప్లాన్లో భాగమా అనేది కూడా ఇప్పుడు ఆయనకు అర్థం కాని అంశంగా మారింది. ఒకవైపు జనరేటర్ని పెట్టుకొని మరి ఈ పవర్ పాయింట్ ప్రజె ప్రజెంటేషన్ ఇవ్వడానికైతే ఇక్కడ సిద్ధపడ్డారు. ఒకవైపు బీఆర్ఎస్ తన విషయాన్ని తాను వెల్లడిస్తుంది. ఇక్కడ కాంగ్రెస్లో మాత్రం ఇలాంటి వాతావరణం అయితే నెలకొంది. నేతలు నిద్రపోవడం, ఆయనకు అవకాశం ఇవ్వకపోవడం అనేది ఇప్పుడు బాధను కలిగించిన అంశంగా ఉంది ఉత్తమ్ కుమార్ రెడ్డికి.